Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలెన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి నాలుగు సంఖ్యలో పుట్టినవారు ఏ సంఖ్యలో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మరి ఇది Marriage గైడ్, పెళ్లి కాని యువతి యువకులకి ప్రత్యేకం. మరి నాలుగు సంఖ్యలో పుట్టిన కొంతమంది ప్రముఖుల్ని లాస్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరి కొంతమంది ప్రముఖుల్ని తెలుసుకుందాం. నాలుగు డిసెంబర్ని ఘంటసాల గారు జన్మించారు, గాయకులు. అలాగే థర్టీన్త్ డిసెంబర్ విక్టరీ వెంకటేష్ గారు జన్మించారు. కాబట్టి నాలుగు సంఖ్య చాలా ప్రభావవంతమైనది, చక్కటి అదృష్టం కలిగినది, అలాగే మొండి స్వభావం కలిగినది, పట్టుదల వీడని సంఖ్య అని మనం తెలుసుకున్నాం. అలాగే థర్టీన్ నెంబర్ కూడా చాలా పవర్ఫుల్ నెంబర్గా, మరి థర్టీన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలా తెలివి కలగాళ్ళుగా ఉంటారు. మరి ఈ నాలుగు సంఖ్యలో పుట్టిన వాళ్ళకి అనుకూలమైన సంఖ్యలు చక్కగా ఒకటి నెంబర్ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే చక్కటి అదృష్టం కలిసి వస్తుంది. మరి నాలుగు సంఖ్యలో పుట్టిన వారు ఐదు ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే చక్కటి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే నాలుగు సంఖ్యలో పుట్టినవారు ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వారిని కూడా వివాహం చేసుకోవచ్చు. మరి నాలుగు సంఖ్యలో పుట్టిన వారు ఎనిమిది సంఖ్య ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు సంఖ్యలో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే మరి చాలా వరకు four and eight fast fatalistic అంటే శని సంఖ్యలుగా చెప్తూ ఉంటారు numerology లో. అట్రాక్షన్ చాలా ఎక్కువ ఉంటుందండి ఫోర్ అండ్ ఎయిట్ నెంబర్స్ మధ్య. కానీ వైవాహిక బంధంలోకి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న అంటే ఈ రెండు ఫ్యాట్లిస్ట్ ఫ్యాట్లిస్టిక్ నెంబర్స్ వల్ల చిన్న చిన్న అవరోధాలు కల కలగవచ్చు. మరి ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోర్ అండ్ ఎయిట్ నెంబర్స్లో మీరు ఏమాత్రం ఆందోళన పడద్దు. మీ వివాహ తేదీ అలాగే నేమ్ వైబ్రేషన్స్ మనం సెట్ చేసుకున్నట్టయితే నెగిటివ్ ఫలితాల్ని కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. అలాగే నాలుగు సంఖ్యలో పుట్టిన వాళ్ళకి రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది సంఖ్యలు న్యూట్రల్ నెంబర్స్గా చెప్పుకోవచ్చు. కాబట్టి నాలుగు సంఖ్యలో పుట్టిన వారికి చాలా లక్కీ. వన్ డేట్లో పుట్టిన వాళ్ళు, ఫైవ్ డేట్లో పుట్టిన వాళ్ళు, అలాగే సిక్స్ డేట్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి Marriage గైడ్ గురించి మరిన్ని వీడియోల్లో మరి నాలుగు సంఖ్యలో పుట్టినవారు ఏ సంఖ్యలో పుట్టిన వారిని ముఖ్యంగా వివాహం చేసుకోకూడదో వచ్చే వీడియోలో తెలుసుకుందాం.